Ram Charan Allu Arjun కోంబోలో సినిమా వస్తే మెగా ఫ్యాన్స్ కు పండుగే అని చెప్పాలి. ఇద్దరు గ్లోబల్ ఇమేజ్ ఉన్న స్టార్స్. ఖచ్చితంగా నేషనల్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది. ఇప్పటికే వీరి కాంబినేషన్లో ఎవడు చిత్రం వచ్చింది. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. అప్పటికి వీరికి నేషనల్ వైడ్ గుర్తింపు రాలేదు, కానీ Tollywood లో స్టార్ హీరోలు. ఇక ఎవడు చిత్రంలో బన్నీ క్యారెక్టర్ కొద్దిసేపు మాత్రమే ఉంటుంది, కానీ ఆ పాత్రనే ఆ సినిమాకు హైలైట్. మరి ఇప్పుడు ఇద్దరు గ్లోబల్ స్టార్స్. ఒకరేమో త్రిబుల్ ఆర్ చిత్రంతో సంచలనం సృష్టిస్తే మరొకరు పుష్పతో సెన్సేషన్ క్రియేట్ చేశారు. Ram Charan రాజమౌళి దర్శకత్వంలో త్రిబుల్ ఆర్ చిత్రంలో అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ చేశాడు. అయితే ఈ క్యారెక్టర్ కు వరల్డ్ వైడ్ గా ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అంతేనా, ఇప్పటికీ నార్త్ వాళ్ళంతా అల్లూరి సీతారామరాజు అంటే రాముడిగా కొలుస్తున్నారు. రాముడి గెటప్లో Ram Charan ను చూసి ఊగిపోయారు. మరోవైపు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rule cinema ఎంత హిట్ అయిందో చెప్పనవసరం లేదు. ఏకంగా పలు దేశాల్లో సంచలనం సృష్టించింది. క్రికెట్ స్టార్స్ నుంచి రాజకీయ నాయకుల వరకు పుష్ప స్వాగ్తో అదరగొట్టారు. ఎక్కడ చూసినా తగ్గేదేలే డైలాగ్ వినిపించేది. అంతలా ఆ సినిమా జనాల్లోకి వెళ్ళింది. ఇప్పుడు పుష్ప 2తో మరింత సంచలనం సృష్టించేందుకు రెడీ అయిపోయాడు Allu Arjun. మరి వీరి కోంబోలో సినిమా వస్తే నెక్స్ట్ లెవెల్ అంతే. మాటల్లేవు, మాట్లాడుకోవడాలేవు, బాక్సులు బద్దలవ్వాల్సిందే. అయితే వీరి కోంబోలో సినిమా 10 ఏళ్ల క్రితమే ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. స్వయంగా ఈ విషయాన్ని Allu Aravind చెప్పుకొచ్చారు. Ali tho Saradaga కార్యక్రమంలో పాల్గొన్న నిర్మాత Allu Aravind అలీతో తన మనసులోని కోరికను బయటపెట్టాడు. అందులో Allu Aravind మాట్లాడుతూ, నాకు కోరిక ఉందయ్యా, బన్నీ చరణ్ కలిసి మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉంది. దానికి నేను ఓ టైటిల్ రిజిస్టర్ చేశాను. అది కూడా 10 ఏళ్ల క్రితమే. దాని పేరు Charan Arjun. ఆ టైటిల్ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికైనా ఆశ అది జరుగుతుందని అంటూ చెప్పుకొచ్చారు. Allu Aravind చేసిన కామెంట్స్ నెట్టింట మరోసారి వైరల్ గా మారాయి. మరి Allu Arjun, Ram Charan ఇద్దరూ గ్లోబల్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. మరి ఆ లెవెల్ స్క్రిప్ట్ దొరికితే ఈ పేరుతో సినిమా వచ్చే అవకాశం ఉంది.